అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి ధనుర్రాశి జూన్ మాస ఫలాలు చెప్పబోతున్నాను. ఈ ధనుర్రాశి వారికి ఈ మాసం అంత అనుకూలంగా కాలం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి ఈ షష్టగ్రహ కూటమి కొంత నెగిటివ్ ఇంపాక్ట్ని ఇవ్వబోతుంది అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వీరికి రాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయిన గురుడు షష్టమంలో ఉండడం అదొక అవయోగంగా చెప్పవచ్చు. అలాగే వీరికి షష్టమంలోనే ఐదు గ్రహ కూటములు అంటే పంచగ్రహ కూటములు ఏర్పడుతున్నాయి ఈ జూన్ ఐదో తారీఖున. ఇది కూడా అంత యోగకరంగా కాదు. శుక్రుడు, గురుడు, బుధుడు, రవి, చంద్రుడు ఈ కాంబినేషన్లో ఇలా ఏర్పడడం, అలాగే పంచమంలో మేషరాశిలో సంచరించే కుజుడు కూడా వీరికి చాలా కఠిన కాలాన్ని ఎక్కువగా ఇస్తాడు. ఏ పని తలపెట్టినా మధ్యలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. నిరాశ చెందకండి, మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుకోండి. ఖచ్చితంగా విజయావకాశాలు ఇవాళ కాకపోతే రేపు నా ఉంటాయి అని బలంగా విశ్వాసం కలిగి ఉండండి. ఎందుకంటే వీరికి ఒక చతుర్థంలో రాహు, దశమంలో కేతు, ఏ పని చూసినా ముందు వెనక్కి ముందు వెనక్కి నడుస్తూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా కాలం సహకరించక చేసే పనులు అయిష్టంగా కూడా మీరు ఆపేయాల్సి వస్తుంది. అర్ధాంతంగా అయిష్టంగా ముగించే కార్యాలు కూడా ఈ మాసం మీకు మధ్యలో ఎదురవుతుంటాయి. నిరాశ చెందకండి, ధైర్యాన్ని కోల్పోకండి. మీకు ఈ మాసం కాకపోతే వచ్చే మాసమైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే, పట్టుదలతో పనిచేస్తే మీకు ఏ రంగంలో అయినా విజయాలు లభిస్తాయి. అలాగే ఈ మాసం మీరు రోగ రుణ శత్రు తాకిలు కూడా ఎక్కువగా ఉంటాయి. గతంలో తగ్గిపోయినాయి అనుకున్న అనారోగ్యాలు తిరిగి బయటపడే అవకాశాలు ఉంటాయి. కావున ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. మీకు శత్రువులు ఎక్కువగా అవుతుంటారు ఇంటా బయట, ఆఫీస్లో కానివ్వండి. ఇక రాజకీయ రంగం వారికి, సినీ రంగం రాజకీయ రంగం వారికి గెలుపు అవకాశాలు, పోటీలో విజయాలు ఎక్కువగా ఉంటాయి. సినీ రంగం వారు కూడా కొంత వారికి అప్రతిష్ట పాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వారి మీద కొన్ని కేసులు, ఇటువంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ కూడా ఈ మాసం వీరికి ఎక్కువగా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్ను నేరుగా లేదా ఫోన్లో సంప్రదించవచ్చు.